హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు ఈ వీడియోలో కంప్లీట్ గా పట్టు కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఎప్పుడెప్పుడు పట్టు కలెక్షన్ వస్తుందా అని మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి హాట్ హాట్ సమ్మర్ లో లైట్ వెయిట్ పట్టుతో పాటు ఎవ్రీ ఫ్యాబ్రిక్ ని నేను చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము పట్టు కలెక్షన్ లో ఫస్ట్ కలెక్షన్ లో అనమాట. Green colour and pink colour combination లో ఉండే ఈ శారీ నాకైతే చాలా నచ్చేసింది. మీ అందరికీ చూపిద్దామని అందుకే తీసుకొచ్చేసాను. ఇదైతే ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే, సో సమ్మర్ లోనే కాదు ఎలాంటి సీజన్ లో అయినా సరే ఇట్లాంటి లైట్ వెయిట్ శారీస్ కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనమాట. సో నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా నచ్చింది. అండ్ కంప్లీట్ గా సిల్వర్ బుటీస్ తో సిల్వర్ కాంబినేషన్స్ తో వచ్చేసే ఈ లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ మనకి చాలా తక్కువ ప్రైస్ కి అవైలబుల్ గా ఉంది. అండ్ దీంట్లో మనకైతే పళ్ళు పార్ట్ కంప్లీట్ గా కాంట్రాస్ట్ వచ్చేసింది పింక్ కలర్ లో. అండ్ ఏదైతే మనకి పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు పార్ట్ ఇచ్చారో దానికి సంబంధించి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది బిగ్ బార్డర్ తో అండ్ అలానే బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది సిల్వర్ కలర్ కాంబినేషన్ లో. సో ఎస్, శారీ అయితే ఇలా ఉంది. అండ్ దీంట్లో మనకి ఇంతకంటే ఇంపార్టెంట్ అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఈ రిచ్ లుక్ ఇచ్చేసే శారీలో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూసేద్దాం. Grey colour with pink colour combination లో ఒకటి వచ్చింది. అండ్ అలానే next pink with silver colour combination లో ఒకటి వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రౌన్ అండ్ అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ అలానే చాలా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. అతి తక్కువ ధరలకే మన సంధ్యా కార్పొరేషన్ లో పట్టు కలెక్షన్ అయితే రెడీగా ఉంది. సో ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయడం కాదండి, కాల్ చేసి అడగడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. అండ్ అలానే నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. Okay, so light weight collection లో నెక్స్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయాము. థిక్ గ్రీన్ విత్ ఈ వైన్ కలర్ పింక్ లో ఉండే ఈ కాంబినేషన్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. నాకైతే చాలా నచ్చింది. ఇలా అటెన్షన్ గ్రాబ్ చేసేస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. సో ఎంత లైట్ వెయిట్ గా ఉందో అంత గ్రాండ్ లుక్ ఇచ్చేసే ఈ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. అండ్ అలానే దీనికి కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. So yes, green colour with pink colour combination లో ఉండే ఈ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. అండ్ పళ్ళు పాట అయితే చాలా చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. Green colour and pink colour combination లో ఉండే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ సిల్వర్ విత్ అలానే కాపర్ బుటీస్ తో కంబైన్డ్ గా వచ్చింది అనమాట. ఈ నెమలి మోడల్ లో వచ్చేసి సిల్వర్ విత్ కాపర్ బుటీస్ తోటి గ్రాండ్ గా ఉండే పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పళ్ళు కాంబినేషన్ భలే ఉంది పింక్ కలర్ లో. అండ్ ఏదైతే మనకి పళ్ళు కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చారో సో దానికి సంబంధించి ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడు అనమాట. చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది శారీ చూడడానికి ఎంతో రిచ్ లుక్ ఇచ్చేస్తోంది. ఇదే కలర్ లో మనకైతే బార్డర్ వచ్చేసి పింక్ కలర్ లో వచ్చింది. స్టార్టింగ్ లో అంటే టాప్ పార్ట్ లో చిన్నగా ఇచ్చేసారు బార్డర్. అండ్ అలానే బాటమ్ పార్ట్ లో వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీంట్లో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపించేస్తాను. చాలా గ్రాండ్ గా రిచ్ లుక్ ఇచ్చేసే ఈ మోడల్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసారా, గ్రే కలర్ విత్ అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రతిదీ నేను చూపిస్తున్నాను చూడండి. అండ్ అలానే ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే ఒక్క శారీ అయితే ఇవ్వడం అస్సలు కుదరదు, ఈ కలెక్షన్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ శారీ నచ్చింది ఒక్కటే మేము తీసుకుంటామంటే అవ్వదండి. అండ్ అలానే కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు కూడా కింద కామెంట్ సెషన్ లో అడుగుతున్నారు ప్రైస్ ప్లీజ్ ప్రైస్ ప్లీజ్ అని చెప్పి. కామెంట్ సెషన్ లో కాదు, కాల్ చేసి అడగండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, కాల్ చేసి అడగండి, లేకపోతే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా పర్లేదు. వీడియో కాల్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. మన Sandhya Corporation Pvt Ltd లో బ్రైడల్ కలెక్షన్ తో పాటు ఎవ్రీ ఫ్యాబ్రిక్ కి సంబంధించిన కలెక్షన్ శారీస్ లో అవైలబుల్ గా ఉందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? సో ఎస్, ఎంటర్ అయిపోయాము మంగళగిరి పట్టులో నెక్స్ట్ కలెక్షన్ లోకి అనమాట. శారీ అయితే ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే, సో నేను ఇప్పుడు చూపించే ప్రతి కలెక్షన్ కూడా చాలా లైట్ వెయిట్ గానే ఉంది. లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ అనమాట. సో పట్టు కలెక్షన్ లో మనం థర్డ్ కలెక్షన్ ని చూస్తున్నాము. ఒకసారి శారీని చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది అసలు. పళ్ళు వచ్చేసి మనకి సాఫ్రాన్ కలర్ అంటే పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. దాంట్లోనే థిక్ కలర్ లో బార్డర్ ఇచ్చేసారు. స్టార్టింగ్ లో చిన్న బార్డర్ అండ్ అలానే ఎండింగ్ లో మనకి బిగ్ బార్డర్ తో శారీ ఫినిషింగ్ ఉంది. అండ్ అలానే పళ్ళు పాటు ఒకసారి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో ఉండే బ్లౌజ్ పీస్ మనకి శారీ అంతా ఇట్లా లక్స్ గ్రీన్ కలర్ లో అంటే నెమలి పింఛం కలర్ లో ఉంది. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. రేర్ కలర్ కాంబినేషన్ ఇది, చాలా తక్కువగా దొరికే కలర్ కాంబినేషన్ అండ్ అలానే చాలా రిచ్ లుక్ ఇచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సిల్వర్ కలర్ స్ట్రైట్ లైన్స్ తో డిజైన్ వచ్చేసింది. అండ్ అలానే మనకి ఈ శారీ ఎంత లైట్ వెయిట్ గా ఉందో అంత బ్యూటిఫుల్ గా కూడా ఉంది. సో దీంట్లో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ ఇదే ఏదైతే కాంట్రాస్ట్ ఇచ్చారో దానికి సంబంధించి బ్లూ కలర్ బోర్డర్ తో నెక్స్ట్ కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ విత్ అలానే రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ ఉంది, పర్పుల్ విత్ రెడ్ కలర్ అనమాట. మీరు చూసినట్లయితే బోర్డర్ మొత్తం టోటల్ గా థిక్ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చారు. అండ్ అలానే లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి Green colour, thick leaf green colour తో ఉండే రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ తో ఇచ్చేసారు. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అంతే లైట్ వెయిట్ గా కూడా ఉందన్నమాట. సో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కి కానీ లేకపోతే బర్త్డే పార్టీస్ కానీ అలాంటి వాటికి ఇలాంటి శారీస్ అయితే హైలైటెడ్ గా ఉంటాయి. సో మీలో ఎవరికైనా నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ అలానే సింగిల్ గా ఇవ్వడం అంతకంటే కుదరదు. మీకు ఈ శారీ నచ్చినట్లయితే ఇది ఒక్కటి తీసుకోవడం కుదరదండి, శారీ కలెక్షన్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి, రిటైలర్ కాదు. సో ఎస్, నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. సో ఎంటర్ అయిపోయాము పట్టు కలెక్షన్ లో నెక్స్ట్ కలెక్షన్ లోకి అనమాట. రాజ్కోట్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేసే ఈ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ చూడగానే అట్రాక్ట్ అయిపోయాను నేను దీన్ని చూడగానే. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఎలాంటి అకేషన్ లో అయినా సరే ఇలాంటి లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ వేసుకుంటే అట్రాక్షన్ అంతా మన సైడే వచ్చేస్తుంది అనమాట. సో రాజ్కోట్ పట్టు కలెక్షన్ లోకి వచ్చేసే ఈ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. Orange colour with yellow and green colour, అంటే త్రీ కలర్ కాంబినేషన్స్ తో వచ్చేసింది అనమాట. సో బార్డర్ వచ్చేసి టోటల్ గా టాప్ లోను బాటమ్ లోను అంతే బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు పాటు చూసారా, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ అలానే బిగ్ బార్డర్ తో మనకి ఎండింగ్ ఇచ్చేసారు శారీ మొత్తం. ఒక్కసారి బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి. Yes, orange with yellow and green colour combination, three colour combination నేనైతే ఎప్పుడు చూడలేదు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు అండ్ అలానే ఎండింగ్ లో డిజైన్ ఇచ్చేసాడు అనమాట. చాలా చాలా బాగుంది. టెసల్స్ తోటి శారీకి ఇంకా అందం వచ్చేసింది. ఇది మనకి లైట్ వెయిట్ పట్టులో అవైలబుల్ గా ఉంది, అంతే తక్కువ ధరలకే లభిస్తుంది మన Sandhya Corporation Pvt Ltd లో. సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. రాయల్ బ్లూ విత్ అలానే pink colour combination and next అలానే pink colour with blue colour combination ఉంది. అండ్ అలానే ఆరెంజ్ కూడా మిక్సింగ్ ఉంది దీంట్లో. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. Almost contrast colour combinations three colour లో ఇచ్చేసాడు అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే టెసల్స్ తోటి శారీకి ఇంకా ఇంకా అందం వచ్చేసింది. సో ఈ కలెక్షన్ మీకు కనుక నచ్చేస్తే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఎంటర్ అయిపోయాము ధర్మవరం పట్టులోకి అనమాట. శారీ మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా, చాలా బరువుగా అండ్ చాలా పెద్దగా కూడా ఉంది. ఓకే, సో బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అండ్ అలానే ఇప్పుడు మీరు చూస్తున్నారు పళ్ళు పాట అనమాట. ఒకసారి శారీని అంతా క్లియర్ గా చూపిస్తాను, భయపడకండి, శారీని అంతా క్లియర్ గా చూపిస్తాను. Okay, and green colour with pink colour combination లో ఉండే ఈ శారీ కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి, కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళకైతే మస్తు సెట్ అవుతుంది నిజంగా. నాకైతే చాలా నచ్చింది. అండ్ అలానే బార్డర్ అయితే గోల్డ్ కలర్ కాంబినేషన్ లో చాలా చాలా బాగుంది, పింకిష్ గోల్డ్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ పళ్ళు అంతా కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ చూసేద్దాము. బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, జకార్డ్ బ్లౌజ్ లాగా కంప్లీట్ గా గోల్డ్ వేవింగ్ తో వచ్చేసింది. ప్యూర్ ధర్మవరం పట్టు కలెక్షన్ లోకి వచ్చేస్తుంది ఈ కాంబినేషన్. శారీ అంతా గ్రీన్ కలర్ విత్ చిన్న చిన్న ఫ్లవర్స్ తో డిజైన్ ఇచ్చేసారు. అండ్ అలానే పళ్ళు విత్ అలానే బ్లౌజ్ పీస్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో మనం కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూసేద్దాము. సో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. Green, light green with pink colour combination ఒకటి, and Lux green with pink colour combination. ఇవన్నీ మనకి ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్ లో అవైలబుల్ గా ఉంటాయన్నమాట.
అండ్ అలానే pink, pure pink with blue colour combination లో ఉంది ఇంకో కలెక్షన్. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి red colour with blue and silver combination లో గోల్డ్ జరీ బోర్డర్ తో ఇచ్చేసారు. చాలా చాలా బాగుండే ఈ బ్రైడల్ కలెక్షన్ మన దగ్గర అతి తక్కువ ధరలకి అవైలబుల్ గా ఉందన్నమాట. సో మీలో ఎవరికైనా ఏ ఒక్క శారీ అయినా నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడబోయే ముందు ఇది ఈ రోజు మన పట్టు కలెక్షన్ వీడియో అన్నమాట. సో నెక్స్ట్ వీడియోలు ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన సంధ్యా కార్పొరేషన్ వీడియోని షేర్ చేయండి. సో మీకు నచ్చినట్టే వాళ్ళకు కూడా మన కలెక్షన్ కూడా నచ్చొచ్చు కదా, అందుకని అనమాట. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, వీడియోస్ ఇంకా ఇంకా చేయడానికి ఎక్కువ ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. సో ఎస్, ఇది ఈ రోజు మన పట్టు collection video. Next synthetic saris ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. So signing off for today, bye.